Welcome to Aarush eduzone. మరి దసరా సందర్భంగా మనకి Aarush eduzone యాప్ అద్భుతమైనటువంటి ఆఫర్స్ తీసుకొచ్చింది. మరి నమ్మశక్యంగా అన్నటువంటి ఆఫర్స్, ప్రతి కోర్స్ పైన 50% డిస్కౌంట్ అయితే అందిస్తున్నాం. మరి endowment complete course, paper 1, paper 2, complete materials, complete bit bank, టెస్ట్లు, టెస్ట్ సిరీస్ అన్నీ కలిపి 1200 ఉన్నటువంటి కోర్స్ ఇప్పుడు 600కి లభిస్తుంది దసరా ఆఫర్లో భాగంగా. మరి Appsc group 2 complete course మరి 600 రూపీస్కే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో మీకు అందిస్తున్నాం. అదేవిధంగా ఏపీ సిడిపిఓ ఈఓ కోర్స్ కేవలం 500 రూపీస్కి అందిస్తున్నాం. మరి 1000 రూపీస్ ఉండేటువంటి కోర్స్ మొత్తం సిలబస్ అనేటువంటిది కవర్ అవుతుంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ 360 అనేటువంటి కోర్స్ లాంచ్ చేశాము. దీంట్లో మనకి ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ వస్తుంది, క్లాసెస్ ఉంటాయి. ప్రతిరోజు current affairs material Telugu medium, English medium ఉంటాయి. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పై టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సో కరెంట్ అఫైర్స్ 360 అద్భుతమైనటువంటి కోర్స్ మనం డిజైన్ చేయడం జరిగింది. ప్రారంభ ఆఫర్లో భాగంగా జస్ట్ 299 రూపీస్కే ఇస్తున్నాం 1 ఇయర్ వ్యాలిడిటీతో. కాబట్టి దసరా ఆఫర్స్ని వినియోగించుకోండి. Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Welcome to Aarush eduzone. మరి ఏపీ ఆస్పిరెంట్స్కి సంబంధించి రెండు ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఒకటి గ్రూప్ 2 రిజల్ట్కి సంబంధించి కోర్టు కేసు అయితే నడుస్తుంది కాబట్టి దానికి సంబంధించి స్పష్టమైన ఆదేశం అయితే రావడం జరిగింది. మరొకటి అన్నిటికంటే ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ విడుదల కాబోతున్నటువంటి తేదీ గురించి కూడా అఫీషియల్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్. మరి ఈ రెండు తెలుసుకునే ముందు Aarush eduzone long term integrated mentorship program కొత్త బ్యాచ్ మనకు ఈ నెల 29న ప్రారంభమవుతుంది. సో ఇది అంటే అక్టోబర్ బ్యాచ్ దసరా సందర్భంగా ఒకరోజు ముందు స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అయితే కనుక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్, జాబ్ క్యాలెండర్కి సంబంధించి అన్ని ఉద్యోగాలకు ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్తో ఈ క్యాలెండర్, ఈ జాబ్ మన కోర్స్ అయితే ఉంటుంది. 2 సంవత్సరాల వ్యాలిడిటీతో 2000 ఫీజుతో మరి A to Z content, classes, material, రోజు టెస్ట్లు అండ్ పర్సనల్ మోటివేషన్తో ఈ కోర్స్ అయితే ఉంటుందన్నమాట. మరి 50 మంది బ్యాచ్లో మీరు కూడా ఒకరిగా జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. ఎవరైతే సొంతంగా ప్రిపేర్ అవ్వలేరో, ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్ తరహా కోచింగ్ పొందాలనుకుంటున్నారో మహిళలు కానీ, అదేవిధంగా తమ టైంని అడ్జస్ట్ చేసుకుని ఎలా చదవాలో తెలియని వారికి అందరికీ కూడా అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీస్తో లైవ్ అండ్ రికార్డెడ్ క్లాసెస్తో ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది. A to Z ఇక క్లాసెస్ కానీ, మెటీరియల్స్ కానీ, బిట్ బ్యాంకులు కానీ, కరెంట్ అఫైర్స్ కానీ A to Z మేమే చూసుకొని మిమ్మల్ని 100% గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక ఫస్ట్ మనం చూసుకుంటే జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అప్డేట్ కంటే ముందు ఏపీ ఏదైతే గ్రూప్ 2కి సంబంధించినటువంటి కేసు ఉందో దానికి సంబంధించిన నా ఒపీనియన్ని నేను నిన్న చాలాసార్లు వీడియోలో చెప్పడం జరిగింది. రీసెంట్గా గ్రూప్ 2కి సంబంధించినటువంటి వీడియోలో కూడా నా అభిప్రాయాన్ని ధైర్యంగా ఎవరేమనుకున్నా పర్వాలేదని ఒపీనియన్ డైరెక్ట్గా చెప్పాను. నేను అనుకున్నది ఇప్పుడు కొంతవరకు జరిగిందనమాట. ఏదైతే రోస్టర్ మిస్టేక్స్ అనేటువంటివి కనుక ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వము దాన్ని వెనకేసుకొచ్చి, అదేవిధంగా ఏజీ తరపున ఏజీ కూడా దానికి పాజిటివ్గా వాదనలు చేయడం ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రోస్టర్స్లో మిస్టేక్స్ ఉన్నాయని ప్రభుత్వమే చెప్పింది కాబట్టి అని చెప్పి మనం చెప్పడం జరిగింది. దాని మీద ఇప్పుడు హైకోర్టు సంబంధించి ఒక ఉత్తర్వులు అయితే రిలీజ్ కావడం జరిగింది. ఏంటి అంటే ఏదైతే ఫైనల్ ఆర్డర్ వస్తుందో, అంటే మనకు హైకోర్టు నుంచి చివరి ఆర్డర్ వచ్చేంత వరకు కూడా ఈ గ్రూప్ 2కి సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇవ్వకూడదు అని హోల్డ్లో పెట్టడం జరిగింది. అంటే రోస్టర్ మిస్టేక్స్ అనేటువంటివి ఐడెంటిఫై అయితే కనుక అప్పుడు అది క్యాన్సిల్ అవుతుంది, లేదు అనుకుంటే కనుక మళ్ళీ కొత్త అంటే లేదు అంటే కంటిన్యూ అవుతుంది. కానీ రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని స్వయంగా ముఖ్యమంత్రి గారే మనకి చెప్పడం, అప్పుడు ఆడియో వైరల్ అవ్వడం కూడా జరిగింది మనకి. అంటే రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని ఆల్మోస్ట్ తెలుసు మనందరికీ. ఇక ఏముంది, నాకు తెలిసి అది ఫైనల్గా క్లోజ్ అయ్యి మళ్ళీ రీనోటిఫికేషన్, ఈ పోస్టులతో రీనోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈవెన్ ఇది కోర్టులో ఉన్నప్పటికీ కూడా కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. కావాలంటే మన గ్రూప్ 1 నోటిఫికేషనే దానికి ఎగ్జాంపుల్ అనమాట. కాబట్టి ఆస్పిరెంట్స్ లక్షలాది మంది కోరుకున్నది రోస్టర్ మిస్టేక్స్ ఉండి ఒకవేళ ఎవరో 1:2కి సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ కొంత బాధపడవచ్చు, కానీ వాళ్ళకి జాబ్ వచ్చాక పోవడం కన్నా ఇలాగా ఏదైతే ఫైనల్ క్లారిటీ వచ్చాక వాళ్ళకి జాబ్ రావడమో లేదా రీనోటిఫికేషన్ రావడమో రెండిట్లో ఏది జరిగినా వాళ్ళకి మంచి జరుగుతుంది, మిగిలిన వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఎవరు ఇందులో డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే AP job calendar. AP job calendar ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటిది. అసలు జాబ్ క్యాలెండర్ ఎలా ఉంటుందో ఒక్కసారైనా చూసి చచ్చిపోవాలనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే గత 8 ఏళ్ల బట్టి ఈ పదం వింటున్నాం తప్ప ఎప్పుడు చూసింది లేదు, ఏం లేదు. మనం ఏపీకి సంబంధించి తెలంగాణలో చూసామనుకోండి, కానీ అలా జాబ్ క్యాలెండర్ మనకి మార్చ్ 31కి జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ అవుతుంది. దీనికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్ మొన్న Appsc లెటర్ రాసింది ఏంటి మనకి డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఆ వేకెన్సీస్ అన్ని ఇవ్వండి మనకి డిసెంబర్కి అని చెప్పేసి. కానీ ఇప్పుడు అఫీషియల్గా ప్రభుత్వం అన్ని డిపార్ట్మెంట్లకి కూడా లెటర్ ఏమని రాసింది, ఫైనాన్షియల్ అంటే వేకెన్సీస్ ఇవ్వడం ఇచ్చి వేకెన్సీస్తో పాటుగా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనేటువంటి దాంతో పాటుగా ఆర్థిక శాఖ క్లియరెన్స్ కూడా తీసుకొని వాటి వేకెన్సీస్ అన్నిటినీ కూడా ఇచ్చినట్లయితే 31 కల్లా మార్చి కల్లా మనకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్నాం అని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి జాబ్ క్యాలెండర్కి ట్విట్టర్ క్యాంపెయినింగ్ అది అని చాలామంది మన నిరుద్యోగ సోదరులు ఈ దీంట్లో చాలా యాక్టివ్ రోల్ ప్లే చేశారు. అదేవిధంగా ఈ కోర్టు కేసు ఏదైతే ఉందో దీనికి కూడా చాలామంది పిటిషనర్స్ చాలా బాగా ఫైట్ చేశారనమాట. అంటే ఇక మీ నుంచే ఏం జరగాలన్నా యాస్పిరెంట్సే చేసుకుంటున్నారనమాట. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు తెలంగాణ వాళ్ళు మాత్రమే ఇలా అంటే ఏదైనా ఒక అన్యాయం జరిగినప్పుడు లేదా ఏదైనా ఒకటి కావాల్సినప్పుడు ఫైట్ చేస్తారు, ఆంధ్రాకి అట్లా ఉండదని అనుకుని ఒక అపోహ ఉండేది. కానీ ఇప్పుడు ఈ రెండు విషయాల్లో అంటే ఆ హోల్డ్లో పెట్టించడంలో పిటిషనర్స్ సక్సెస్ అయ్యారు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ తెప్పించడంలో నిరంతరం అందరూ మర్చిపోయినా సరే ఎప్పటికప్పుడు ట్విట్టర్ క్యాంపెయినింగ్ చేసుకుంటూ ఫైనల్గా ప్రభుత్వంలో చలనం వచ్చే విధంగా చేసినటువంటి నిరుద్యోగ పోరాట సమితి సోదరులు ఉన్నారు. వీళ్ళందరి వల్ల కూడా రెండు మంచి వార్తలే. అది ఎవరికైనా కొంతమందికి గ్రూప్ 2 విషయం నచ్చకపోయినప్పటికీ కూడా అది మంచి న్యూస్. రెండు మంచి వార్తలు అనేటువంటివి ఆస్పిరెంట్స్కి వచ్చాయి. కాబట్టి ఇక జాబ్ క్యాలెండర్ 31st ఇస్తామని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేశాక ఇంకా చాలా టైం ఉంది కదా, వచ్చినప్పుడు చూద్దాం ఎలా అనుకుంటే మాత్రం దెబ్బ అయిపోతారు. అన్ని డిపార్ట్మెంట్లకి, హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, లేదంటే మీకు అన్ని డిపార్ట్మెంట్లకి కూడా ప్రభుత్వం లేఖ రాయడం జరిగింది. అది అఫీషియల్గా ఇవ్వడం జరిగింది.
31st calendar ఇస్తున్నామని కూడా చెప్పారు. ఈ లోపు అన్ని వేకెన్సీస్ ఫైనాన్షియల్ క్లియరెన్స్ సహా తీసుకుని సబ్మిట్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లో తప్పకుండా అని చెప్పేసి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగిందంటే మనకి ఇక వరుస పెట్టి క్యాలెండర్ నోటిఫికేషన్లు ఆ తెలంగాణలో ఇంతకుముందు ఏదైతే ఒక మంచి రోజులు వాళ్ళకి నడిచాయో అదే మంచి రోజులు మన ఆంధ్ర ఆస్పిరెంట్స్ కూడా వస్తున్నాయి. వచ్చేలోపు మీరు ఏం చేయాలి? సక్సెస్ అయ్యేటువంటి వాడు ఒకటే చేస్తాడు, నోటిఫికేషన్ వచ్చేటప్పుడు రివిజన్ చేస్తాడు. నోటిఫికేషన్ వచ్చాక వాడు చేసేది రివిజన్ అవుతుంది, ప్రిపరేషన్ అవ్వదు. ఎవరైతే నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ చేస్తారో వాడికి ఎప్పుడూ యాస్పిరెంట్గానే ఉంటాడు. కాబట్టి మీరు ఇప్పుడు నుంచి ప్రిపరేషన్ చేయండి, నోటిఫికేషన్ వచ్చాక రివిజన్ చేయండి, సక్సెస్ మీకు 100% వస్తుంది. అన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ క్యాలెండర్ దెబ్బకి మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోవాలని ప్రిపేర్ అవ్వండి. ఈ ప్రిపరేషన్లో భాగంగా మా గైడెన్స్ మీకు కావాలనుకున్నప్పుడు కంప్లీట్గా ఇక క్లాసెస్ కానీ మెటీరియల్ కానీ ఏం కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా బ్లైండ్గా మేము ఏం చెప్తే అది ఫాలో అవుతూ మా క్లాసెస్ వింటూ నోట్స్ రాసుకుంటూ మేము ఇచ్చే నోట్స్లు ప్రింట్అవుట్ తీయించుకుంటూ మీరు ప్రిపేర్ అవ్వండి. 100% జాబ్ అయితే వచ్చే విధంగా మేము చూసుకుంటాం. ఈ విధంగా మీరు జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు long term integrated mentorship group link డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో రేవండి. Thank you.